నిర్మలా సీతారామన్ దేశ ఆర్థిక వ్యవస్థను నడిపిస్తున్న శక్తిమంత మహిళ. నిర్మలా సీతారామన్ గారు భారతదేశపు మొట్టమొదటి పూర్తి స్థాయి మహిళా ఆర్థిక మంత్రిగా ఖ్యాతి పొందారు. ఆమె కథ ప్రతి మహిళకు ప్రేరణగా నిలుస్తుంది. ప్రారంభ జీవితం. నిర్మలా సీతారామన్ గారు 1959 ఆగస్టు 18న తమిళనాడులోని మదురై నగరంలో జన్మించారు. కాని ఆమె బాల్యం అధిక భాగం ఆంధ్రప్రదేశ్లో గడిచింది. ఎందుకంటే ఆమె తండ్రి రేల హాలంతావయి ఉద్యోగిగా అక్కడ పనిచేశారు. ఆమె తల్లి మంచి సాంస్కృతిక అభిరుచులు గలవారు. చిన్నప్పటి నుండే నిర్మలా గారు చదువులో మెరుగ్గా ఉండేవారు. ఆమెకు చరిత్ర, ఆర్థికశాస్త్రం, సమకాలీన అంశాలపై మంచి ఆసక్తి ఉండేది. విద్యాభ్యాసం. నిర్మలా గారు సీతాలక్ష్మి రామస్వామి కళాశాల, తిరుచిరాపల్లిలో బిఏ ఆర్థికశాస్త్రం పూర్తి చేశారు. తర్వాత జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం, జేఎన్యు, ఢిల్లీలో పొలిటికల్ సైన్స్, ఇంటర్నేషనల్ స్టడీస్లో మాస్టర్స్ చేశారు. విద్యానంతరం ఆమె కొంతకాలం లండన్లో ఉన్న భారతీయ కంపెనీలకు సంబంధించి పరిశోధనల్లో పనిచేశారు. కుటుంబ జీవితం. ఆమె భర్త పరకల సీతారామన్ ప్రముఖ ఆర్థిక నిపుణులు. దంపతులకు ఒక కుమార్తె ఉన్నారు. కుటుంబ బాధ్యతల్ని, కెరీర్ను సమానంగా నెరవేర్చడంలో ఆమె ఆదర్శంగా నిలిచారు. రాజకీయ ప్రస్థానం. ఆమె రాజకీయాల్లోకి వచ్చేముందు బీజేపీలో పార్టీ మాధ్యమ ప్రతినిధిగా, స్పోక్స్పర్సన్ పనిచేశారు. ఆమె స్పష్టమైన మాటలు, చక్కటి ఆలోచనలు, మేధస్సుతో ప్రధానమంత్రి మోదీ దృష్టిని ఆకర్షించారు. 2014 తర్వాత ఆమె కేంద్ర మంత్రిగా నామినేట్ అయ్యారు. వ్యవసాయ, వాణిజ్య మరియు పరిశ్రమ శాఖ, రక్షణ శాఖ మంత్రి, 2017, భారత్ చరిత్రలో మొదటి మహిళా రక్షణ మంత్రి. ఆర్థిక శాఖ మంత్రి, 2019, మొట్టమొదటి పూర్తి స్థాయి మహిళా ఆర్థిక మంత్రి. ప్రధాన పాత్రలు. ఆమె పలు కీలక ఆర్థిక నిర్ణయాలు తీసుకున్నారు. జీఎస్టీ అమలు పర్యవేక్షణ, ఆత్మనిర్భర్ భారత్ ప్యాకేజ్, కరోనా సమయంలో ఆర్థిక సహాయం, డిజిటల్ పేమెంట్స్ ప్రోత్సాహం, రైతుల కోసం బడ్జెట్ పథకాలు. ప్రేరణాత్మక మహిళ. నిర్మలా గారు తక్కువ గర్వం, ఎక్కువ పని చేసే మనస్తత్వంతో కూడిన నాయకురాలు. ఆమె ఒక మహిళగా కాకుండా ఒక నేతగా దేశానికి సేవ చేయాలి అనే మంత్రంతో పనిచేస్తుంటారు.